Hi hello friends, good morning, welcome back to my channel Shailu creativities. ఇక ముందు అయితే మనం బ్యాక్ పార్ట్ నేర్చుకున్నాం, ఆ తర్వాత ఫ్రంట్ నేర్చుకున్నాం, హ్యాండ్స్ నేర్చుకున్నాం. ఇప్పుడైతే షేప్ బెల్ట్ ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను, వీడియోలో క్లియర్గా చూడండి. ఇంక ఇప్పుడైతే ఎక్స్ట్రా ఉన్న ఆ బొద్దునైతే కట్ చేసుకున్నాం, ఎందుకంటే నడుం పట్టి కోసం. ఆ తర్వాత మనం సైజ్ బ్లౌజ్తోనైతే షేప్ పట్టి కొలుచుకోవాలన్నమాట. షేప్ పట్టి కొలుచుకున్న తర్వాత మ్యాక్సిమం మూడున్నర ఇంచులు షేప్ బెల్ట్ ముందు భాగం తీసుకోవాలి. ఆ తర్వాత ఇటువైపుగా కూడా కొలుస్తాను చూడండి, బ్లౌజ్తో పాటు కొలుస్తున్నాను. కింద పావు ఇంచు అయితే కుట్ల కోసం అని మార్కింగ్ చేశాను. ఇంక ఇక్కడ అందాజ బ్లౌజ్తో పాటు కూడా గీసుకోవచ్చు, కానీ మీకు కొలతలతో అయితే కొంచెం ఈజీగా అర్థమవుతుందని చెప్పేసి చెప్తున్నాను. మూడున్నర ఇంచులేమో ముందు వైపు తీసుకోవాలి, దాని చివరన మాత్రం మూడు ఇంచులు తీసుకోవాలి, ఒక హాఫ్ ఇంచు డిఫరెంట్తో తీసుకోవాలి. ఆ తర్వాత మనం బ్లౌజ్కి వేసేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకొని వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు, మంచిగా సెట్ అవుతుంది. ఇంకా షేప్ పట్టీ అయితే తీసేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా మిగిలిన క్లాత్లో మనం క్రాస్ పట్టీలు తీసుకోవాలన్నమాట. బ్లౌజ్కి మనం పైపింగ్ కానీ లేదంటే ఇంకా చేతి పని పెట్టడం కోసం కానీ చేయాలి కదా, అందుకోసం మిగిలిన క్లాత్లో అయితే మాత్రం క్రాస్ పీసులు ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇంకా పీసులన్నీ తీసుకొని ఒకదానికొకటి జాయింట్ వేసుకొని మనం గల్లా పట్టీ వేస్తామన్నమాట. అది బ్లౌజ్ కుట్టేటప్పుడు వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇంకా క్రాస్ పీసులు అయితే అయిపోయాయి. ఇంతకుముందు నడుం పట్టీలు కూడా తీసుకున్నాను కదా, ఆ నడుం పట్టీ కూడా చూపిస్తాను, అది ఏ విధంగా వేయాలి బ్యాక్ పార్ట్కి అనేది. ఇంకా క్రాస్ పీసులు ఇంకొకటొకటిగా అన్నీ చూపిస్తాను చూడండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్, ఆ తర్వాత ఫ్రంట్. బ్లౌజ్ని ఎప్పుడైనా నీట్గా మడతేసుకొని పెట్టుకోవాలండి, లేదంటే కుట్టడానికి అస్సలు నచ్చదనమాట. ఎందుకంటే అది ముడతలు వచ్చిందనుకో మనకు కుట్టడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇంకా వాటిని అయితే నీట్గా పెట్టుకోవాలన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ ఫ్రంట్ ఇంకా హ్యాండ్స్, ఆ తర్వాత షేప్ బెల్టులు అన్నీ వేసుకున్నాం కదా. ఇంకా ఒకటొక్కటిగా అన్నీ అయితే చూపించాను. ఇంకా బ్లౌజ్ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మరొకసారి మొత్తం వీడియో అయితే ఒకేసారి బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్స్, షేప్ బెల్ట్లు ఇవన్నీ కట్ చేసి అయితే క్లియర్గా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇంకా ఆ తర్వాత కుట్టే విధానం కూడా క్లారిటీగా పెడతాను. మీరైతే మన ఛానల్ని అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ఇంకా లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.